Hi friends, today we are going to review King Kong is Coming Back 2024 film, one of the most awaited monster movie of 2025 and Telugu డబ్బులు అయితే రీసెంట్గా రిలీజ్ అయింది ఫ్రెండ్స్. మరి ఈ ఫిలిం ఎలా ఉందో చూద్దాం. And welcome back to my channel Kaboom Entertainments. ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా అండ్ రివ్యూలోకి వచ్చినట్టయితే స్టోరీ సింపుల్గానే థ్రిల్లింగ్గా ఉంటుంది. king kong తిరిగి వచ్చి తన పవర్స్ చూపించి విధంగా నరేషన్ ఉంది. ఆడియన్స్ని ఎంగేజింగ్ చేయడానికి కొన్ని స్లో మూమెంట్స్ ఉన్నాయి, but monster action scenes highlight. And performances, human characters performance okay ఓకేగా ఉన్నాయి, బట్ ఫోకస్ మెయిన్గా king kong క్యారెక్టర్ మీదే. డైరెక్టర్ క్లియర్గా మాన్స్టర్ యూనివర్స్ ఫ్యాన్స్ని సాటిస్ఫై చేయడానికి ప్లాన్ చేశారు. Music and BGM, background score చాలా పవర్ఫుల్, ఎస్పెషల్లీ ఫైట్స్లో థ్రిల్లింగ్ ఫీల్ ఇస్తుంది. అండ్ పాజిటివ్ విషయానికి వస్తే King Kong scenes presence and action VFX quality and BGM impact. And negative కిందకు వస్తే స్టోరీ డెప్త్ తక్కువ, హ్యూమన్ క్యారెక్టర్కి track weak. And overall review వచ్చి King Kong is Coming Back 2024 is a must watch of from monster movie lovers. అంటే యాక్షన్ విజువల్ ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. స్టోరీ డెప్త్ ఎక్స్పెక్ట్ చేయకండి, ప్యూర్ మాన్స్టర్ ఎంటర్టైన్మెంట్ ఎంజాయ్ చేయండి. కానీ నీచే review 5 out of 3.5 review. And thanks for watching this video.